బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం కారణంగా ఏపీలోని పద్నాలుగు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ ఇచ్చారు వాతావరణ శాఖ అధికారులు. ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, అనంతపురం, సత్యసాయి, కర్నూలు జిల్లాలకు అలర్ట్ జారీ చేశారు. ఇక గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు కూడా ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ కొనసాగుతోంది. ఇటు ప్రకాశం, కడప, నెల్లూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాలకు రెడ్ అలర్ట్ ఇచ్చారు. ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని చెప్పారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇప్పటికే పలు జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. ఏపీలో వర్షాలపై హోంమంత్రి అనిత ఉన్నత స్థాయి సమీక్ష జరిపారు. జిల్లాలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంత ప్రజల కోసం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని కోరారు. అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న వర్షాలకు ఏలూరు జిల్లా కైకలూరులో రోడ్లు జలమయమయ్యాయి. వెలమపేట ఎంపీపీ స్కూల్ నీట మునిగింది. మోకాల్లోతు నీళ్లు నిలవడంతో స్కూల్కు సెలవు ఇచ్చారు. వెలమపేట కాలనీలో రోడ్లపై వరద చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో వాగులు, గెడ్డలకు వరద ఉధృతి పెరిగింది. ప్రమాదకరంగా ప్రవహిస్తున్న వాగుల నుండి గిరిజనులు ప్రయాణాలు సాగిస్తున్నారు. కొయ్యూరు మండలం పెద్దలంక కొత్తూరులో గిరిజనుణ్ణి పాము కాటేసింది. వాగు పొంగడంతో భుజాలపై మోసుకుంటూ వాగు దాటించి ఆసుపత్రికి తరలించారు. అనంతగిరి మండలం ఒనకొండలోను వాగు ఉధృతితో నిత్యావసర సరుకుల కోసం పీకల్లోతు నీటిలో ప్రమాదకరంగా వాగు దాటుతున్నారు గిరిజనులు. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు బద్వేల్ నియోజకవర్గంలోని పలు మండలాల్లో పలు చోట్ల వరి పంట నేల కొరిగింది. గోపవరం మండలం ఉప్పురుపల్లి దగ్గర వర్షానికి పంట దెబ్బతినడంతో చేతికందే సమయంలో నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. నేల కొరిగిన వరి పంటను గోపవరం తహసీల్దార్ పరిశీలించారు. పంట నష్టంపై ప్రభుత్వానికి నివేదిక అందిస్తామన్నారు.